ఫోన్ ట్యాపింగ్ కేసులో ktr, హరీష్ రావులను నిందితులుగా పరిగణించలేదని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. ఈ కేసులో వారిని కేవలం సాక్షులుగా మాత్రమే విచారణకు పిలిపించినట్లు ఆయన తెలిపారు.
అసలు
అనవసరంగా తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలను గందరగోళానికి గురి చేయొద్దని మంత్రి హెచ్చరించారు. దర్యాప్తు పూర్తయ్యే వరకు ఊహాగానాలకు తావివ్వకుండా వాస్తవాలను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని ఆయన తెలిపారు.
ఏంది? సెక్షన్ 160 సిఆర్పిసి. మిమ్మల్ని నేరస్తులుగా పరిగణించలే, మిమ్మల్ని సాక్షులుగా. ఇది వాస్తవమేనా, మీ అంటే ఎందుకు జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, దీనిపైన మీ యొక్క అంటే వాళ్ళ యొక్క సమాచారాన్ని, కీలక అంశాలని, వాస్తవాల్ని తెలుసుకోవడం కోసం నోటీస్ ఇచ్చి పిలిచిండ్రు. అసలు మీకు ఇచ్చిన నోటీస్ ఏంది? సెక్షన్ 160 సిఆర్పిసి. మిమ్మల్ని నేరస్తులుగా పరిగణించలే, మిమ్మల్ని సాక్షులుగా. ఇది వాస్తవమేనా, మీ అంటే ఎందుకు జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, దీనిపైన మీ యొక్క అంటే వాళ్ళ యొక్క సమాచారాన్ని, కీలక అంశాలని, వాస్తవాల్ని తెలుసుకోవడం కోసం నోటీస్ ఇచ్చి పిలిచిండ్రు.